ఒక్కసారైనా ట్రైన్ లో ప్రయాణించి ఉంటారు. కాకపోతే మీరు సాధారణ రైల్వే ట్రాక్ల పైన ప్రయాణించి ఉంటారు. అయితే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఎలాంటి ప్రమాదకరమైన రైల్వే tracks గురించి చెప్తానంటే మీరు ఒక్కసారి కూడా అలాంటి రైల్వే tracks పై ప్రయాణించడానికి ఇష్టపడరు. వాటిలో కొన్ని tracks ఎంత ప్రమాదకరమైనవి అంటే ఆ tracks లో హార్ట్ పేషెంట్స్ కి ప్రయాణించడానికి అనుమతి లేదు. కొన్ని tracks ని నిర్మించేటప్పుడు చాలా మంది వేలల్లో వర్కర్స్ చనిపోయారు. అలాంటి ప్రపంచంలోనే ప్రమాదకరమైన రైల్వే tracks గురించి చెప్తాను. వాటి గురించి తెలుసుకోవడం కోసం మీరు ఈ వీడియోని ఎండ్ వరకు తప్పకుండా చూడండి. అయితే అంతకంటే ముందు Maeklong market railway track. Friends, ఈ ట్రాక్ వల్ల ప్రయాణికులకు ఏ ఇబ్బంది ఉండదు. కానీ బయట ఉన్న ప్రజలకు దీనివల్ల చాలా ఇబ్బందులు వస్తాయి. వీళ్ళ ప్రాణాలు పోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఫ్రెండ్స్, థాయిలాండ్ లో ఉన్న ఈ Maeklong market railway track market లోపల నుంచి ఉంటుంది. కానీ ఇక్కడ ఆశ్చర్యపరిచే విషయం ఏమిటి అంటే ఈ పట్టాల దగ్గరే చాలా రకాల కూరగాయలు అమ్ముతూ ఉంటారు. ఇక్కడ చాలా తక్కువ ప్లేస్ ఉండటం వల్ల కొంతమంది తమ కూరగాయలని రైల్వే ట్రాక్ పైన కూడా పెడతారు. ట్రైన్ సౌండ్ రాగానే అందరూ తమ కూరగాయలను వెనక్కు లాక్కునేస్తారు. మళ్ళీ ట్రైన్ వెళ్ళిపోగానే తమ కూరగాయలను మళ్ళీ ట్రాక్లపై పెడతారు. ట్రైన్ ప్రయాణించేటప్పుడు ట్రైన్ కి వీళ్ళకి మధ్య కేవలం ఒక్క ఫీట్ దూరం మాత్రమే ఉంటుంది. ఈ కారణం చేతనే వీళ్ళకి ఎప్పుడు ప్రమాదం పొంచి ఉంటుంది. Train to the clouds. Friends, అర్జెంటీనాలో ఉన్న ఈ రైల్వే ట్రాక్ ఈ ప్రపంచంలోనే ప్రమాదకరమైన రైల్వే ట్రాక్ లో ఒకటి. ఈ రైల్వే ట్రాక్ ని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో నిర్మించారు. దీన్ని నిర్మించడానికి ఇరవై ఏడు సంవత్సరాల సమయం పట్టింది. ఫ్రెండ్స్, ఈ రైల్వే ట్రాక్ ని ట్రైన్ టు the clouds అని కూడా అంటారు. ఈ రైల్వే ట్రాక్ ని భూమి నుంచి నాలుగు వేల రెండు వందల మీటర్ల ఎత్తులో నిర్మించారు. ఈ కారణం చేతనే ప్రజలు ఈ ట్రైన్ లో ప్రయాణించాలి అంటే చాలా భయపడతారు. పంతొమ్మిది బ్రిడ్జ్ల పైన ప్రయాణిస్తుంది. ఈ రైల్వే ట్రాక్ ఆండెస్ మౌంటైన్స్ మధ్యలో ఉంటుంది. ఈ రైల్వే ట్రాక్ అర్జెంటీనా నుంచి చిలీకి ప్రయాణిస్తుంది. ఈ రైల్వే ట్రాక్ చాలా ఎత్తులో ఉండటం వల్ల ఇక్కడ రైల్వే విభాగం ప్రతిరోజు ఈ రైల్వే ట్రాక్ ని పరిశీలిస్తూ ఉంటుంది. ఏ మాత్రం సమస్యలు కనిపించినా వెంటనే దాన్ని పరిష్కరిస్తుంది. అసోమినామి రూట్. ఫ్రెండ్స్, ఈ రైల్వే రూట్ ని జపాన్ లోనే అత్యంత ప్రమాదకరమైన రైల్వే రూట్ గా భావిస్తారు. ఎందుకు అంటే ఈ రైల్వే ట్రాక్ బ్రిడ్జ్ లో కొన్ని భాగాలు పలుచటి లోహంతో తయారు చేశారు. ప్రతిరోజు ట్రైన్ ఆ పలుచటి బ్రిడ్జ్ పై నుంచి ప్రయాణిస్తుంది. ఈ కారణం చేతనే లోకో పైలట్స్ ట్రైన్ నడిపేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఏ మాత్రం తేడా జరిగినా ట్రైన్ బ్రిడ్జ్ పై నుంచి కింద పడిపోతుంది. ఫ్రెండ్స్, ఈ రైల్వే ట్రాక్ దగ్గర ఈ ఒక్క ప్రమాదమే కాదు, ఇంకో ప్రమాదం కూడా ఉంది. ఈ బ్రిడ్జ్ ని దాటిన తర్వాత ఈ ట్రైన్ అగ్నిపర్వతం దగ్గర నుంచి ప్రయాణిస్తుంది. యసోమినామి జపాన్ లో ఉన్న భయంకరమైన అగ్నిపర్వతం. ఇక్కడ నుంచి లావా ఎప్పుడైనా బయటకు రావచ్చు. ఇక్కడ నుంచి ప్రయాణిస్తున్నప్పుడు లావా మీకు చాలా క్లియర్ గా కనబడుతుంది. ఫ్రెండ్స్, ఒకవేళ ఈ అగ్నిపర్వతం పేలితే ఆ ప్రయాణికులను దేవుడు తప్ప ఇంకెవ్వరూ కాపాడలేరు. అలాగే ఈ ట్రైన్ చాలా దట్టమైన అడవిలో నుంచి కూడా ప్రయాణిస్తుంది. దాన్ని ట్రైన్ లో నుంచి చూస్తేనే చాలా విపరీతమైన భయం వేస్తుంది.
Rameswaram railway track. Friends, ఇప్పటి వరకు మీరు ఈ ప్రపంచంలోనే ఉన్న భయంకరమైన రైల్వే ట్రాక్స్ గురించి తెలుసుకున్నారు. కానీ ఇప్పుడు ఇండియాలో ఉన్న అత్యంత ప్రమాదకరమైన రైల్వే ట్రాక్ గురించి తెలుసుకుందాం. ఈ రైల్వే ట్రాక్ తమిళనాడులోని రామేశ్వరాన్ని పంబన్ ద్వీపాన్ని కలుపుతుంది. ఈ కారణం చేతనే దీన్ని పంబన్ బ్రిడ్జ్ అని కూడా అంటారు. ఈ బ్రిడ్జ్ దాదాపుగా రెండు కిలోమీటర్ల పొడవు ఉంటుంది. పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో ఆగస్టు పంతొమ్మిదిన ఈ బ్రిడ్జ్ ను నిర్మించడం మొదలుపెట్టారు. ఇక పంతొమ్మిది వందల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవై నాలుగున ఈ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తయింది. అయితే ఈ ట్రైన్ లో ప్రయాణిస్తున్న ప్రయాణికులు ట్రైన్ నుంచి బయటకు చూస్తే నీళ్లు తప్ప ఏమీ కనిపించదు. ఈ సముద్రంలో భారీ అలలు వస్తే ప్రయాణికులు వాటిని చూసి ఖచ్చితంగా భయపడతారు. ఇక్కడ తరచూ వేగవంతమైన గాలులు, భారీ తుఫాన్లు వస్తాయి. ఇవి చాలా భయంకరంగా ఉంటాయి. అందుకనే ప్రజలు ఈ ట్రైన్ లో ప్రయాణించాలంటే చాలా భయపడతారు. Death railway track. Friends, ఈ రైల్వే ట్రాక్ థాయిలాండ్ లో ఉన్న బ్యాంకాక్ ని బర్మాలో ఉన్న రంగూన్ని కలుపుతుంది. ఈ రైల్వే ట్రాక్ దాదాపుగా నాలుగు వందల పదిహేను కిలోమీటర్స్ పొడవు ఉంటుంది. ఈ రైల్వే ట్రాక్ ఎంత ప్రమాదకరమైంది అంటే దీన్ని నిర్మించిన మొదట్లో పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో ఈ రైల్వే ట్రాక్ ని మూసివేశారు. ఈ రైల్వే ట్రాక్ ని నిర్మించేటప్పుడు దాదాపుగా తొంభై వేల మంది వర్కర్స్ పక్కనే ఉన్న గవాయి నదిలో పడిపోయి చనిపోయారు. ఈ కారణం చేతనే ఈ రైల్వే ట్రాక్ ని డెత్ రైల్వే ట్రాక్ అని అంటారు. ఈ భయంకరమైన సంఘటన జరిగిన పది సంవత్సరాల తర్వాత ఈ రైల్వే ట్రాక్ ను మళ్లీ తెరిచారు. ఇక్కడ వీచే వేగమైన గాలుల వల్ల, ఈ ట్రాక్ ఎక్కువ ఎత్తులో ఉండటం వల్ల ఈ ట్రైన్ లో ప్రయాణించే ప్రజలు విపరీతంగా భయపడతారు. ఈ ట్రైన్ లో ప్రయాణించాలంటే చాలా ధైర్యం ఉండాలి. సాధారణ వ్యక్తులు ఈ ట్రైన్ లో ప్రయాణించలేరు. Devil's Nose railway. Friends, ఈ రైల్వే ట్రాక్ ఈక్వెడార్ లోని అలౌసి అండ్ సిబంబే మధ్యలో ఉన్న ఆండెస్ మౌంటైన్స్ నుంచి ప్రయాణిస్తుంది. ఈ ప్రమాదకరమైన మౌంటైన్ దగ్గర ఉన్న ఈ రైల్వే ట్రాక్ దాదాపుగా పన్నెండు కిలోమీటర్ల పొడవు ఉంటుంది. పంతొమ్మిది వందల ఐదులో నిర్మించబడ్డ ఈ రైల్వే ట్రాక్ ఇంజనీర్ సృష్టించిన అద్భుతాల్లో ఒకటి. ఈ ట్రాక్ కి ఒకవైపు ఎత్తైన పర్వతం ఉంటుంది, ఇంకోవైపు లోతైన లోయ ఉంటుంది. ఆ దృశ్యాలు చూడడానికి చాలా భయంకరంగా ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ రైల్వే ట్రాక్ ఎంత సన్నగా ఉంటుందంటే దీన్ని నిర్మించేటప్పుడు వందలాది మంది వర్కర్స్ ఈ రైల్వే ట్రాక్ పై నుంచి కింద పడి చనిపోయారు. ఈ కారణం చేతనే దీన్ని డెవిల్స్ నోస్ అంటారు. అంటే దయ్యం ముక్కు అని అర్థం. అయితే అక్కడ ఈ ట్రైన్ యొక్క టర్నింగ్ ఎంత షార్ప్ గా ఉంటుందంటే అక్కడి నుంచి ప్రయాణిస్తున్నప్పుడు ట్రైన్ స్లిప్ అవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ మీరు అడ్వెంచర్స్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఒకసారి ఈ రైల్వే ట్రాక్ పైన ప్రయాణించండి. Napier Gisborne railway. Friends, New Zealand లో ఉన్న ఈ రైల్వే ట్రాక్ ఎయిర్పోర్ట్ లోపల నుంచి ఉంటుంది. ఏ ట్రైన్ అయినా ఈ ట్రాక్ లో ప్రయాణించాలంటే ఖచ్చితంగా ఎయిర్ ట్రాఫిక్ సిబ్బంది దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలి. వాళ్ళకు ముందుగానే ఇన్ఫార్మ్ చేయాలి.
ఈ ట్రాక్ ని పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరంలో నిర్మించడం మొదలుపెట్టారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో దీని నిర్మాణం పూర్తయింది. ఈ ట్రాక్ లో ఏ ట్రైన్ ప్రయాణించాలన్నా ఆ సమాచారం ఎయిర్పోర్ట్ ట్రాఫిక్ కంట్రోల్ రూమ్ కి ముందుగానే చెప్పాలి. కానీ ఏదో ఒక రోజు ప్లేన్ ని ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయాల్సి వస్తే ఇక్కడ పెద్ద ప్రమాదమే జరిగే అవకాశం ఉంది. ఈ కారణం చేతనే దీన్ని ప్రపంచంలో ఉన్న ప్రమాదకరమైన రైల్వే ట్రాక్స్ లో ఒకటిగా భావిస్తారు.